నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ ఉపవాసాలు మనం చూసుకుంటే కువైట్లో విజయవంతంగా అయితే కువైటీ ప్రజలందరూ పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈద్ ఉపవాసాల తర్వాత అలాగే ఈద్ పండుగ ఎప్పుడని చెప్పేసి చాలా మంది ఈ యొక్క ఈద్ ఎప్పుడని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం మనం చూసుకుంటే కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ అయితే సమావేశం నిర్వహించబోతూ ఉంది. అలాగే నెలవంక ఎవరికైనా కనపడితే తమకు తెలపాలని చెప్పి ఇప్పటికే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గాని కువైట్ ప్రభుత్వం మనం చూసుకుంటే కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులకు పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో భారతీయ ఖగోళ శాస్త్రవేత్త స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈరోజు సోమవారం సూర్యగ్రహణం మరియు నెలవంకను చూడటం అసాధ్యమని చెప్పేసి, అలాగే కువైట్లో బుధవారం ఈద్ మొదటి రోజని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే కువైట్ లో ఉన్న ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ కూడా మనం చూసుకుంటే ఏప్రిల్ పదవ తేదీ బుధవారం కువైట్ లో ఈద్ మొదటి రోజని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇప్పుడు భారతీయ ఖగోళ శాస్త్రవేత్త కూడా నెలవంక కువైట్ లో కనిపించదని చెప్పేసి ఈద్ మొదటి రోజు బుధవారం వస్తుందని ఆయన స్థానిక మీడియాకు తెలపడంతో ప్రస్తుతం ఈ రోజు సాయంత్రం కువైట్ ఆకాశంలో నెలవంక కనపడుతుందా లేదా అనేది కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ అధ్యయనం చేసిన తర్వాత మనకు పూర్తి వివరాలు తెలుస్తాయన్న. ప్రస్తుతానికైతే సాయంత్రం సమావేశం నిర్వహిస్తారని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సమావేశం నిర్వహించి ఆకాశంలో అత్యాధునిక టెక్నాలజీ కలిగిన పరికరాలతో నెలవంకను చూసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి, ఒకవేళ నెలవంక కనపడకపోతే ఎప్పుడు రంజాన్ అనేది ఈ రోజు సాయంత్రం అయితే కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలకు తెలుస్తుంది. ఒకవేళ సౌదీలో కనపడినా సరే ఈద్ పైన అయితే మనకు క్లారిటీ రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.